నమస్తే, నేను సిరి. ఏపీ అమరావతికి వరద ముప్పు, అసలు ఏపీకి రాజధానిగా అమరావతిని పెట్టొద్దు, వరదలలో మునిగిపోతుంది, మునిగిపోయేదాన్ని రాజధానిగా పెట్టడం ఏంటని చాలా వరకు కొంతమంది మాట్లాడుతూనే ఉన్నారు. ఇప్పుడు కూడా దాని గురించి చర్చలు జరుగుతూనే ఉంటాయి. అయితే ఇప్పుడు ఏపీకి వరద ముప్పు లేదు అని చెప్పేసి chandrababu నాయుడు గారు చెప్పడం జరిగింది. ఇంతకీ ఏమేమి డెసిషన్స్ తీసుకున్నారు, దేనివల్ల వరద నుంచి ఏపీ రాజధాని బయటపడుతుందనే అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మ సిరి, మన వీక్షకులకు.
సార్, ఇప్పుడు చూస్తుంటే గతంలో మనం చూస్తే ఏపీ రాజధాని అమరావతి అని చెప్పగానే ఏంటంటే అమరావతికి వరదలు వచ్చేస్తాయి, మునిగేదాన్ని రాజధాని పెట్టడం ఏందని చెప్పేసి చాలా వరకు మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడు చూసుకుంటే chandrababu నాయుడు గారు తీసుకున్న నిర్ణయాల వల్ల ఇప్పుడు ఏపీ రాజధాని అమరావతికి వరద ముప్పు అనేది లేదు అని చెప్పేసి అంటున్నారు. ఇంతకీ chandrababu నాయుడు గారు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు సార్?
ఇప్పుడు సిరి, అమరావతికి రాజధాని అని పేరు పెట్టిన దగ్గర నుంచి కూడా అమరావతి రాజధాని కాకూడదనే శక్తులు కూడా చాలా తీవ్రంగా పనిచేసినాయి. అమరావతిని రాజధానిగా అభివృద్ధి చేయాలని chandrababu నాయుడు గారు ఎంత ప్రయత్నించాడో అంతకి ద్విగుణీకృతమైనటువంటి ఫోర్స్తో వ్యతిరేక శక్తులు పనిచేసినాయి. అమరావతి రాజధాని మునిగిపోతుంది, అసలు మునిగిపోయే ప్రదేశంలో అమరావతి ప్రాంతంలో అసలు రాజధాని ఎలా పెడతారనేది.
అవును అవును
అంటే ఇప్పుడు కేసీఆర్ గారు లాంటి వ్యక్తి కూడా అమరావతి రాజధాని శంకుస్థాపన కోసం వెళ్ళినప్పుడు అమరావతి చాలా బ్రహ్మాండంగా వెలిగిపోతుంది, మంచి వృద్ధిలోకి వస్తుంది, ఒక నదీ ముఖంగా ఏర్పడే రాజధానులన్నీ కూడా ప్రపంచంలో చాలా ప్రముఖంగా స్థానాల్లోకి వచ్చినాయి అని కూడా తన అభిప్రాయం చెప్పాడు. అయితే అమరావతి రాజధాని ప్రాంతంలో నుంచి కొండవీటి వాగు అనేది ఒక వాగు వెళుతున్నమాట వాస్తవం. అప్పుడు అంత పెద్ద 33,000 ఎకరాల్లో ఉన్న ప్రదేశంలో వాగులు వంకలు అనేవి సహజంగా వెళ్తానే ఉంటాయి.
అవును సార్.
అవి సహజంగా ఏర్పడినాయే తప్ప కొత్తగా వాళ్ళు తవ్వింది కూడా కాలువ లాంటిది కూడా కాదు అది. కొండవీటి వాగు. ఆ వాగు వర్షాకాలంలో కొంచెం ఉధృతంగా ఏ వాగైనా వస్తుంది, అది కూడా వస్తుంది. వచ్చినప్పుడు అది వెళ్ళి కృష్ణాలో ఎగువన ప్రకాశం బ్యారేజ్కి ఎగువన కృష్ణాలో కలుస్తుంది. సరే, ఆ ప్రాంతంలో కొంత ప్రదేశం ముంపుకు కూడా గురి అవ్వచ్చు కొంతవరకు. అయితే దాన్ని కూడా వాళ్ళు పరిగణలోకి తీసుకుని ఎప్పుడైతే 2014లో తెలుగుదేశం ప్రభుత్వం మొట్టమొదటిసారిగా విభజిత ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏర్పాటు చేసిందో, తర్వాత అమరావతిని రాజధానిగా నిర్ణయించిందో, దానికి శంకుస్థాపన చేయించిందో, దానికి సంబంధించిన మొత్తం ప్లాన్ అంతా వేసిన తర్వాత దాని మీద 267 కోట్లతో ఒక ఎత్తిపోతల పథకాన్ని పెట్టారు. ఎందుకంటే అక్కడి నుంచి వచ్చే వరదని మోటార్లతో, హెవీ మోటార్లతో ఎత్తి త్వరగా కృష్ణా రివర్లోకి పంపించేసేయటం. అంటే వరద పొంగు అనేది రానివ్వకుండా, ఎక్కడ కూడా ముంపు జరగకుండా వచ్చిన వాటర్ని సహజంగా వెళ్ళే స్పీడ్గా కాకుండా దాన్ని రిస్ట్రిక్టెడ్గా పంపింగ్ ద్వారా తీసుకెళ్ళి కృష్ణాలో కలిపేసేయటం.
రైట్. రైట్.
అంటే వచ్చే వాటర్ సపోజ్ ఒక 100 క్వాంటిటీ వస్తుంది అనుకోండి, 140 పంపింగ్ కెపాసిటీ పెట్టారు. అంటే నీళ్లు ఎంత కూడా అసలు పొంగటానికి వీల్లేదు, కాలువ గట్లు దాటి రావటానికి వీల్లేదు, అంత ఎక్కువ తీసుకెళ్ళిపోయేలాగా పెట్టి 14 నెలల్లో పూర్తి చేశారు.
వీల్లేదు.
అయితే వీళ్ళు కొత్తగా ఇంకొక కొత్త వాదనని ఎలా తీసుకొచ్చారంటే, అమరావతికి వ్యతిరేకిస్తున్న వ్యక్తులు, శక్తులు కృష్ణానది కూడా పొంగి అమరావతిలోకి వస్తుందని. కృష్ణానది కరకట్ట దాటి ఎప్పుడు వరద యువతల ప్రదేశానికి వెళ్ళదు. కృష్ణా జిల్లా గురించి తెలిసిన వాళ్ళకి
మొన్న విజయవాడ వరదలు వచ్చినప్పుడు కూడా అట్లనే
అది కూడా అవును, అది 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 ఆ వాగు వేరు. విజయవాడలో బుడమేరు వాగుకి కృష్ణాకి సంబంధం లేదమ్మా. బుడమేరు వాగు సిఆర్డిఏ అంటే అమరావతి రాజధాని పరిధిలో నుంచి రాదు, అది టువర్డ్స్ నూజివీడు, తిరువూరు అటు నుంచి వైపు వస్తుంది. అంటే హైదరాబాద్ విజయవాడ హైవేకి అవతల పక్క నుంచి వస్తుంది, అటు పక్క నుంచే వెళ్ళిపోతుంది. అది బుడమేరు మిల్క్ ఫ్యాక్టరీ మీదుగా గుణదల వైపు నుంచి వెళ్ళిపోయి అది దీంట్లో కలుస్తుంది కొల్లేరులో. కొంత భాగం వచ్చి కృష్ణాలో కలుస్తుంది ఇబ్రహీంపట్నం దగ్గర. అది చాలా చిన్న భాగం, అది పెద్ద.
ఓకే.
అది అమరావతి అనేది కృష్ణానదికి అవతల వైపున ఉంది, బుడమేరు అనేది కృష్ణానదికి యువతల వైపు ఉంది. సపోజ్ మనం హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్తుంటే కృష్ణానదికి అవతల వైపు అమరావతి ఉంటుంది, ఎడమ చేతి వైపు బుడమేరు వచ్చి దానంతట అది వెళ్ళిపోతూ ఉంటుంది. మొన్న చాలా కాలం తర్వాత అంత పెద్ద వరద వచ్చింది కాబట్టి అమరావతికి బుడమేరుకి సంబంధమే లేదు, తెలియకుండా కొందరు అంటారు.
సంబంధం లేదు.
అయితే కృష్ణానది పొంగి కూడా వస్తుందని చెప్పి అతను ఉన్నాడు కదా రామకృష్ణారెడ్డి, మంగళగిరి ఎక్స్ఎమ్మెల్యే, వీళ్ళందరూ కూడా కృష్ణానది వరదని బయటికి వెళ్ళనివ్వకుండా ప్రకాశం బ్యారేజీ యొక్క వాటిని గేటుల్ని ఆపి వరద ఎత్తు పెంచేటట్టు చేసి ఆ chandrababu నాయుడు గారి ఇంటి ముంచాలని కూడా ప్రయత్నం చేసినా కూడా అదే జరగల.
అవును సార్. వాల్స్.
అది కరకట్టకి యువతలు ఉంటుంది, అమరావతి అనేది కరకట్టకి అవతలు ఉంటుంది.
రైట్.
కరకట్టకి యువతలున్న కట్టడాలే మునగనప్పుడు కరకట్ట దాటి అవతల ఉన్న అమరావతి కృష్ణానది నీళ్ల మూలాన మునిగే ఇది రాదు, సందర్భం రాదు. అయితే కొండవీటి వాగు మూలన పరిసర ప్రాంతాల్లో ఉండే పళ్ళ కొంతవరకు మునగొచ్చు. అయితే 267 కోట్లతో అది పెట్టిన తర్వాత కూడా వీళ్ళు ఇలాంటి ప్రచారమే చేస్తుంటే ఇప్పుడు ఏమైందంటే అమరావతికి ఆర్థిక సాయం చేయటానికి ప్రపంచ బ్యాంకు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు కూడా ముందుకొచ్చినాయి. కానీ వాళ్ళకి కూడా జగన్మోహన్ రెడ్డి గారు పదవిలోంచి దిగిపోయిన తర్వాత కూడా అమరావతిని అభివృద్ధికి జరగకుండా ఆయన లేఖలు రాస్తున్నాడు, మీరు ఇవ్వద్దు, ఇది మునిగిపోతుంది అని అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పెడుతున్నాడు. పెడుతుంటే మరి సహజంగా మరి ఫైనాన్స్ ఇచ్చే సంస్థలు ఏవైతే ఉంటాయో వాటికి ఒకటికి రెండు సార్లు వాళ్ళు కూడా ఆలోచించుకుని వాళ్ళు కూడా వాళ్ళ బృందాలను పంపించారు. పంపించినప్పుడు ఆల్రెడీ 267 కోట్లతో మేము ఇలా ఎత్తిపోతల పథకం ప్రవేశపెట్టాము, దీన్ని పంపిస్తున్నామని. అయితే వాళ్ళు అడిగింది ఏంటంటే ఇంకా ఎప్పుడన్నా కూడా ఇంకా తీవ్ర వరదలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఇంకొకటి కూడా మీరు సమాంతరంగా ఎత్తిపోతల పథకం పెట్టమంటే కూడా chandrababu నాయుడు గారు దానికి కూడా ఓకే అన్నాడు. ఎందుకంటే అమరావతి రాజధాని అభివృద్ధి ముఖ్యం కానీ ఇంకొక ఎత్తిపోతల పథకం పెట్టినందువల్ల వచ్చే పెద్ద ప్రమాదం ఏమి లేదు.
రైట్.
7350 క్యూసెక్ వాటర్ని ఎత్తిపోయగలిగినటువంటి ఇంకొక సమాంతరమైనటువంటి పథకాన్ని కూడా రెడీ చేయమని దాని డిపిఆర్ డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయమని చెప్పి అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆదేశించాడు. అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ కూడా దానికి సంబంధించిన అంచనాలు తయారు చేసింది. ఇప్పుడు ఫిబ్రవరి 15కి టెండర్లు పిలుస్తున్నారు. అంటే డబల్ సేఫ్టీ అన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ 267 కోట్లతో 2014 తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం పెట్టిన ఎత్తిపోతల పథకం ఉంటుంది. ఇంకా ఒక్కోసారి ప్రకృతి వైపరీత్యాలు ఇవాళ రేపు ఒక్కోసారి ఏం జరుగుతున్నాయంటే ఒక సంవత్సరంలో పడే వర్షం కొన్ని గంటల్లో కూడా పడుతుంది. అలాంటి అసాధారణమైనటువంటి పరిస్థితి వచ్చినా కూడా మన కేరళలో కూడా ల్యాండ్ స్లైడ్స్ జరిగినాయి కదా, కొండ చర్యలు విరిగి పడిపోయి కొన్ని గ్రామాలు గ్రామాలు తుడిచిపెట్టుకుపోయినాయి.
అవును సార్. అవునవునవును సార్. విరిగి పడిపోయినది.
ఇవన్నీ కూడా గతంలో ఎప్పుడు ఊహించిన పరిణామాలే. అంటే అలాంటివి జరుగుతాయని కూడా ఇప్పుడు ఊహిస్తున్నారు పర్యావరణవేత్తలు. గతంలో లాగా మనకి సంవత్సరం పాటు పడే వర్షపాతం ఒక క్రమేపీ పడుతుంది, ఒక 3 నెలల పాటు 4 నెలల పాటు అన్న ఒక గ్యారంటీ ఏం లేదు.
అవునవును. ఇప్పుడేం లేదు అట్లా.
ఇప్పుడు బొంబాయి మునిగిపోయింది, మద్రాసు మునిగిపోయింది, బెంగళూరు మునిగిపోయింది, మొన్న మధ్య హైదరాబాద్లో కూడా అలాంటి అసాధారణమైన వర్షాలు వచ్చినాయి, కేరళ లాంటి సాటు వచ్చినాయి. అట్లా చాలాసార్లు జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నారంటే chandrababu నాయుడు గారు ఆదేశ ప్రకారం ఇంకొక సమాంతరమైనటువంటి 7350 క్యూసెక్కుల ఎత్తిపోతల పథకం కూడా సిద్ధమవుతుంది. ఆ నీళ్లను కూడా అవసరమైతే ఇరిగేషన్కి ఉపయోగించుకుంటారు. ఇప్పుడు విజయవాడ కృష్ణా బ్యారేజీలో నుంచి వెళ్ళే కెనాల్స్కి మళ్ళిస్తారు ఆ నీళ్ళని. లేదు అంటే డైరెక్ట్గా కూడా కొన్నిసార్లు రిజర్వాయర్ అప్పటికే పూర్తి స్థాయిలో కనుక ఉంటే ఇతర కెనాల్స్, బకింగ్హామ్ కెనాల్ అని, ఏలూరు కెనాల్ అని, బందర్ కెనాల్ అని ఉన్నాయి. అక్కడ 3 కెనాల్స్ వెళ్తాయి ఈ రిజర్వాయర్ నుంచి. కొంత అట్లాంటి కెనాల్స్లో కూడా పంపించి ఆ నీళ్లను వృధా కాకుండా సాగు పొలాలకు కూడా పంపిస్తారు. అట్లా అన్నమాట.
Right sir. Right sir. Right. Thank you so much sir.
Thank you Ammasiri, మన వీక్షకులు.